మట్టిలో మాణిక్యాలు వెలికి తీయాలనే లక్ష్యం, ప్రతి గ్రామంలోనూ వ్యాయామం ద్వారా ప్రతి మనిషి ఆరోగ్యానికి మేలు చేయాలనే సంకల్పం ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంలో నెరవేరాయని అంతర్జాతీయ క్రీడాకారులను వెలికి తీయడానికి ఆడుదాం ఆంధ్ర అని జాయింట్ కలెక్టర్ ఎం నవీన్ అన్నారు. ఇక నర్సన్నపేట శాసనసభ్యులు, జిల్లా ఒలింపిక్ అసోసియేషన్ అధ్యక్షులు ధర్మాన కృష్ణదాస్తో కలిసి శ్రీకాకుళం జిల్లా కేంద్రంలోని కోడి రామూర్తి స్టేడియంలో జిల్లా స్థాయి ఆడుదాం పోటీలను బుధవారం ఆయన ప్రారంభించారు. ఇక జిల్లా నుంచి రాష్ట్ర స్థాయిలో ప్రాతినిధ్యం వహించేలా ఆయా జట్లు ఉత్తమ ప్రతిభను కనపరచాలని ఆయన కోరారు. ఇక జిల్లాలోని 8 నియోజకవర్గాల్లో క్రికెట్, వాలీబాల్, కబడ్డీ, బ్యాడ్మింటన్ పోటీలు ప్రథమ, ద్వితీయ స్థానాలు సాధించిన సచివాలయం జట్లు 4 రోజుల పాటు జిల్లా కేంద్రంలో పోటీలో పాల్గొని ఇక్కడి నుంచి విశాఖలో జరిగే రాష్ట్ర స్థాయి పోటీలకు హాజరవుతారని చెప్పారు. ఇక ఆరోగ్యం సరిగా ఉండాలంటే మన జీవితంలో క్రీడలు ఎంతో అవసరమని తెలియజేయడానికి ఆడుదాం ఆంధ్ర ఒక గొప్ప క్యాంపెయినింగ్గా ఉపయోగపడుతుందని అన్నారు. నర్సన్నపేట శాసనసభ్యులు, మాజీ డిప్యూటీ సీఎం, జిల్లా ఒలింపిక్ అసోసియేషన్ అధ్యక్షులు ధర్మాన కృష్ణదాస్ మాట్లాడుతూ రాష్ట్రంలో తమ ప్రభుత్వం క్రీడలకు పెద్ద ఎత్తున మద్దతు పలికిందని, జాతీయ అంతర్జాతీయ స్థాయి క్రీడాకారులను తయారు చేయాలన్న లక్ష్యంతో ఆడుదాం ఆంధ్ర అనే గొప్ప కార్యక్రమానికి శ్రీకారం చుట్టి దిగ్విజయంగా పోటీలు నిర్వహిస్తుందని అన్నారు.
మన అధ్యక్షులు గారు నవీన్ గారు, అలాగే మన డిఈఓ గారు వెంకటేశ్వరరావు గారు, అలాగే మా మున్సిపల్ కమిషనర్ సురేష్ గారు, మన డిసిఓ.
అలాగే ఇప్పుడు
బాగానే చెప్పాడు నాకు. ఏంటిది? అయితే నీకెలా మాతో మా గవర్నమెంట్ వాళ్ళతో నీకెలా సాక్షి మా అంతా ఒకటే గవర్నమెంట్.
మేమురా, మేము గవర్నమెంట్.
గవర్నమెంట్.
ఏమైనా మన రాష్ట్ర ఎమ్మెల్యే గారు
శ్రీకాకుళం నియోజకవర్గం ఆమదాలవలస చాయిస్ తీసుకొని కోరుతున్నా. సమాచారం సారీ, ఆమదాలవలస
ఆమదాలవలస నరసరావుపేట.
కబడ్డీ, వాలీబాల్, క్రికెట్ ఈ మూడు కూడా జిల్లా స్థాయిలో పోటీలు జరుగుతాయి. మరి ప్రథమంగా కబడ్డీ టోర్నమెంట్ ఈరోజు ఆమదాల వర్సెస్ శ్రీకాకుళం ఇప్పుడు ప్రారంభమవుతుంది. దానికి ఇచ్చేసిన గౌరవ అతిథులందరికీ కూడా, క్రీడాకారులకి, క్రీడాభిమానులకి అందరికీ కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ, మరి సీఎం గారు ఏదైతే క్రీడా స్ఫూర్తితో ఈ క్రీడల్ని ప్రారంభించారు, మరి గ్రామీణ స్థాయి నుండి క్రీడలు అభివృద్ధి చేసే దిశగా ప్రతి ఒక్కరు కూడా క్రీడా ప్రోత్సాహకుల వల్ల క్రీడలు మరింత అభివృద్ధి చెందుతాయి. ప్రభుత్వంతో పాటు క్రీడా ప్రోత్సాహకులు కూడా మరి క్రీడల్ని ప్రోత్సహించాలని కోరుకుంటూ, మరి ఈవేళ మన జిల్లాలో కలెక్టర్ గారు కానీ, జేసీ గారు కానీ, ఇతర అధికారులు కానీ మనకు పూర్తిగా సహకరిస్తున్నారు. అలాగే మంచి అసోసియేషన్ కూడా మనకు ఉంది. అందరూ కలిసి మన జిల్లా రాష్ట్ర స్థాయిలోనే గౌరవప్రదంగా ఉండే విధంగా క్రీడాకారులు తయారవ్వాలని, దాన్ని అందరూ ప్రోత్సహించాలని కోరుకుంటూ ఈ కార్యక్రమం కొనసాగించవలసిందిగా తెలియజేస్తున్నాను.
ఇప్పుడు మన respected joint collector sir N Naveen sir IAS sir మాట్లాడతారు.
గౌరవ నర్సంపేట శాసనసభ్యులు వారు శ్రీ ధర్మాన కృష్ణదాస్ గారికి, అలాగే ఇక్కడ విచ్చేసిన అధికారులు, పెద్దలు, క్రీడాకారులు, ప్రెస్ అందరికీ కూడా నా నమస్కారాలు. మనం ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంలో భాగంగా ఈ జిల్లాలో గ్రామ స్థాయిలో దాదాపు 5,000 ఆటల పోటీలు నిర్వహించడం జరిగింది. అలాగే మండల స్థాయిలో కూడా దాదాపు 4,000 పోటీలు నిర్వహించడం జరిగింది. అలాగే కాన్స్టిట్యుయెన్సీ స్థాయిలో కూడా దాదాపుగా మనము అన్ని మ్యాచెస్ కూడా కంప్లీట్ చేసుకొని ఇప్పుడు డిస్ట్రిక్ట్ లెవెల్కి మనము ఈ రోజు రావడం జరిగింది. 5 కేటగిరీలో games: cricket, volleyball, kabaddi, kho kho, badminton. But ఈ 4 రోజులు గ్రామ స్థాయిలో ఎవరైతే ఉన్నారో వారి టాలెంట్ హంట్, ఎవరైనా సరే మంచి క్రీడాకారులుగా అంటే ప్రతిభ చూపించినట్లయితే వారిని వెలికి తీసి వారికి ఒక అంతర్జాతీయ స్థాయి క్రీడాకారులుగా వాళ్ళని పెంపొందించే విధంగా ఫస్ట్ వాళ్ళని గుర్తించి వాళ్ళని డెవలప్ చేయాలనే ఉద్దేశం మొదటైతే, రెండవది మన అందరి లైఫ్ తలెత్తకుండా ఇంకా ఈ ఆటలన్నీ కూడా నిర్వహిస్తూ వస్తున్నాం. అలాగే ఇప్పుడు కూడా.